Anakapalli జిల్లా అనకాపల్లి గూడ్స్ రోడ్డు వద్ద ఉన్న ఇంద్రజమ్న హాల్ వద్ద కొలువైన సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామి మహోత్సవంలు ఆలయ ఈవో బి మురళీకృష్ణ సమక్షంలో ఆలయ చైర్మన్ DadiBujji, ఆలయ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ జగన్నాథ స్వామి నవరాత్రులు పురస్కరించుకుని శ్రీ జగన్నాథ స్వామి వారు మూడవ రోజు వరాహావతారంలో భక్తులకి దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధానార్చకులు బంకుపల్లి సత్యనారాయణ ఉదయం నుంచి కుంకుమ పూజలు, అర్చనలు, అభిషేకాలు, విశిష్ట పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకి పాత్రులయ్యారు. అలాగే ఈ మహోత్సవం పురస్కరించుకుని మునగపాక అన్నమయ్య స్వర తరంగిణి వెలగ ప్రవీణ మొల్లేటి సరళ గార్ల ఆధ్వర్యంలో సంకీర్తనలు మరియు కోలాటాలు, నృత్యాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా శ్రీ జగన్నాథ స్వామి ఆలయ చైర్మన్ DadiBujji, ఆలయ అర్చకులు బంకుపల్లి సత్యనారాయణమూర్తి, భక్తులు మాట్లాడుతూ శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవ సందర్భంగా భీముని గుమ్మం ఇంద్రజమున హాలు వద్ద కొలువైయున్న శ్రీ జగన్నాథ స్వామి వారు మూడవ రోజు వరాహ అవతారంలో దర్శనమిచ్చారని తెలిపారు. అలాగే ఈ అవతారం గురించి తెలుపుతూ దుర్మార్గపు లక్ష్మణపు ఉన్నటువంటి రాక్షసుడు హిరణ్యకశిపుడి భూమునంతటినీ చాప కింద చుట్టి పట్టుకెళ్లిపోతుంటే స్వామివారి వరాహ అవతారం ఎత్తి నీళ్లలోకి వెళ్లి ఆ రాక్షసుణ్ణి సంహరించి కాపాడారు. కనుక ఈరోజు భూమి మీద మన మనుగడలో ఉన్నామని తెలిపారు. ఇలాంటి అవతారంలో ఉన్న స్వామివారిని దర్శించుకోవడం ద్వారా స్వామివారి కృపా కటాక్షం పొందగలుగుతామని తెలిపారు. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అవతారాలతో స్వామివారికి విశిష్ట పూజలతో, విశిష్ట కార్యక్రమాలతో మహోత్సవాలు జరుగుతాయని అన్నారు. అలాగే ప్రతిరోజు పలు సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే చివరి రోజున పదివేల మందికి భారీ ఎత్తున అన్న సమరాధన కార్యక్రమం జరుగుతుందని అన్నారు. కావున భక్తులందరూ పాల్గొని స్వామివారిని దర్శించుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు బుద్ధ ఆదిలక్ష్మి, ఎల్లిబిల్లి ధనలక్ష్మి, కాండ్రేగుల మహాలక్ష్మి, పేకేటి తులసి, బుగతా కోటేశ్వరరావు, ఎడంపల్లి చంద్రశేఖర్, మంగళవల్లి వివి సుబ్రహ్మణ్యం, బొడ్డేడ వెంకట చలపతిరావు, బోండా రాజేష్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పాడండో కృష్ణుని ప్రియులారా, రారండో పాడండో కీర్తన ప్రియులారా, రారండో ఆడండో రాసలీల చేయండో, రారండో ఆడండో ప్రేమలీనంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి కేశవ.
సందికాడ పుట్టినట్టి ఛాయల పంట, సందికాడ పుట్టినట్టి ఛాయల పంట, ఎంత చందమాయ చూడరమ్మ చందమామ పంట.
Anakapalle లో వేంచేసిన శ్రీ జగన్నాథ స్వామి నవరాత్రుల సందర్భంగా గూడ్స్ రోడ్లో వేంచేసిన శ్రీ ఇంద్రజమున హాల్లో శ్రీ జగన్నాథ స్వామి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ రోజు మూడో రోజు స్వామివారి వరాహ నరసింహ అవతారంలో భక్తులందరికీ కూడా దర్శనమిస్తున్నారు. ఈ ఉదయం నుంచి కూడా ఇక్కడ సంస్కృత కార్యక్రమం జరుగుతున్నాయి. ఉదయం వీణా వాద్య కార్యక్రమం జరిగిందండి. మధ్యాహ్నం పారాయణ ఒకటి జరిగిందండి. మధ్యాహ్నం కూడా సాయంత్రం చేసి దేవుడి ప్రసాదాలు నైవేద్యాలతో పాటు భక్తులు దండపు తండాలుగా జగన్నాథ స్వామి దర్శించుకునే చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వస్తున్నారు. ఇక్కడ ఎటువంటి అసౌకర్యం లేకుండా దేవాదాయ శాఖ వారు అన్ని సౌకర్యాలు కల్పించారు. అనకాపల్లి ప్రజలందరూ కూడా సుఖశాంతితో ఉండాలని శ్రీ జగన్నాథ ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా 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 శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు, ఇన్ఛార్జ్ భీమశెట్టి రామకి గారు, సీఎం రమేష్ గారు, పీల పీల గోవింద సత్యనారాయణ గారు, బుద్ధన ఆయుష్ గారు, మల్ల సురేంద్ర గారు వీరి ఆశీస్సులతో ఈ కార్యక్రమం జరుగుతున్నాయండి.
జై శ్రీరామ్. మనం ఇప్పుడు ఈ భూమి మీద ఎంత ప్రశాంతంగా బ్రతకగలుగుతున్నాం అంటే దానికి కారణం స్వామివారే. కారణం ఏంటంటే హిరణ్యాక్షుడు అనేటటువంటి మహా దుర్మార్గం లక్షణం ఉన్నటువంటి ఒక రాక్షసుడు ఈ భూమిని అంతటినీ కూడా చాప కింద చుట్టి పట్టుకెళ్ళిపోతూ ఉంటే స్వామివారు వరాహావతార రూపంలో ఆ జలధిలోకి వెళ్ళి, నీళ్ళలోకి వెళ్ళి ఆ రాక్షసుని సంహరించి ఆ భూమిని ఉద్ధరించి తీసుకొచ్చి పైనుంచారు. కాబట్టి మనం ఈ రోజు ఈ భూమి మీద మనుగడ సాగించగలుగుతున్నాం. కాబట్టి అటువంటి ఉత్తమోత్తమైనటువంటి అవతారం ఈ రోజు. ఆ రోజు స్వామి వారు జగన్నాథ స్వామి వారు వరాహావతారంలో ఉన్నారు. ఇవాళ మూడో రోజు వరాహావతారం ఉంది మనకి. కాబట్టి ఈ వరాహావతారంలో మనకందరికీ కూడా స్వామివారు ఉద్ధరించుతారు. కాబట్టి స్వామివారికి దర్శనం చేసుకుని తరించవలసిందిగా సవినయంగా మనం చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారతదేశం భా భగవంతుడు, భా భక్తులు, భా భారతం, భా భాగవతం, భా భా అంటే సరస్వతీదేవి, జ్ఞానాన్ని వసికించేది. ఈవేళ ఈ తొమ్మిది రాత్రులు కూడా ఇక్కడ ఆధ్యాత్మిక కోవిదులతోటి, ఆధ్యాత్మిక భక్తులతోటి ఇంతటి భక్తి వాతావరణాన్ని కల్పించడానికి కారణభూతులైనటువంటి శ్రీ కొణతాల రామకృష్ణ గారికి మరియు ఈ దేవస్థానం చైర్మన్ గారైనటువంటి దాడి బుజ్జి గారికి మరియు అకుంఠితమైనటువంటి దీక్షతోటి ఈ కార్యక్రమాన్ని తన భుజస్కంధాల మీద వేసుకున్నటువంటి మా గురువర్యులు శ్రీ సత్యనారాయణ గురువు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ తొమ్మిది రోజులను కూడా భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలిగించకుండా ఎంతో ఆధ్యాత్మికతోటి ఏర్పాటు చేయడానికి మేము అందరం పూనుకుంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.